ప్రణయమా ప్రణయమా ఎపిసోడ్ నలభై. ఈ ఎపిసోడ్తో స్టోరీ అనేది ఎండ్ అయిపోతుంది. జరిగిన కథలో లాస్యని చంపడానికి ఎవరో అటాక్ చేస్తారు. అదే సమయానికి లాస్యని కృష్ణ కాపాడుతాడు. తర్వాత ఇదంతా ఎలా జరిగిందని ఆలోచిస్తాడు. శ్యామ మరియు కృష్ణ ఇద్దరు కూడా అసలు జరిగిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకున్నారు. చివరికి అమర్నాథ్ ద్వారా ఆధార్ డీటెయిల్స్ బయటకు వెళ్ళాయని, స్నేహ వలనే ఇదంతా జరిగిందని ఆలోచించారు. జరిగిన విషయం అంతా వరుణ్కి చెప్పాలి అని కాల్ చేయబోతుంటే వరుణ్ నెంబర్ నుంచే కృష్ణకి కాల్ వస్తుంది. అవతలి వ్యక్తి మాట్లాడిన విషయం వినగానే కృష్ణ షాక్ అవుతాడు. ఇప్పుడు అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఆనంద్ వర్మ మేఘన లాస్యను చంపడాన్ని నేరుగా చూడాలనుకున్నాడు. వరుణ్కి చెప్పకుండా ఇండియాకి టికెట్స్ బుక్ చేసుకున్నాడు ఆనంద్ వర్మ. ఈ విషయం ఇంద్రజిత్ ద్వారా వరుణ్కి తెలిసిపోతుంది. వరుణ్ కూడా అదే ఫ్లైట్కి టికెట్ బుక్ చేసుకుని ఆనంద్ వర్మని ఫాలో చేస్తూ వస్తాడు. ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. ఆనంద్ వర్మ ఫ్లైట్ దిగంగానే స్నేహాని ఎయిర్పోర్ట్లో కలుస్తాడు. అసలు స్నేహకి ఆనంద్ వర్మకి సంబంధం ఏంటి? కృష్ణ ఎప్పుడైతే ఇండియాకి వచ్చి శ్యామాను కలిశాడని తెలిసిందో అప్పుడే కృష్ణ పైన ఇన్ఫార్మర్స్ని పెట్టి ఎంక్వైరీ బిగిన్ చేయిస్తాడు ఆనంద్ వర్మ. ఇన్ఫార్మర్స్ ఇచ్చిన విషయం ద్వారా ఆనంద్ వర్మ స్నేహ నెంబర్ని కనుక్కుంటాడు. స్నేహకి కాల్ చేసిన ఆనంద్ వర్మ, కృష్ణ నీకు దక్కేలా నేను చేస్తాను, మేఘన మరియు లాస్య ఎక్కడున్నారో ఇన్ఫర్మేషన్ ఇస్తే శ్యామని కృష్ణ లైఫ్ నుంచి తప్పించి స్నేహకిచ్చి పెళ్లి చేస్తానని డీల్ మాట్లాడతాడు ఆనంద్ వర్మ. ఆ డీల్ స్నేహకి బాగా నచ్చుతుంది. ఎందుకంటే కృష్ణ తను దక్కించుకోవడానికి ఎంత పనైనా చేస్తుంది. కానీ కృష్ణ ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నాడో, ఎవరింట్లో ఉంటున్నాడో నాకు ఫుల్ డీటెయిల్స్ కావాలి అని అడుగుతాడు. కృష్ణ పైన పిచ్చి ప్రేమతో ఉన్న స్నేహకి తను ఏం చేస్తుందో అస్సలు తెలియదు. కేవలం అడ్రస్ డీటెయిల్సే కదా అని ఆనంద్ వర్మకు డీటెయిల్స్ ఫార్వర్డ్ చేస్తుంది. అలా ఆనంద్ వర్మ స్నేహతో ఫోన్లోనే ఒక డీల్ కుదుర్చుకుంటాడు. ఆనంద్ వర్మ ఇండియాకి రాగానే స్నేహ ఎయిర్పోర్ట్లో మీట్ అవుతుంది. వెంటనే ఆనంద్ వర్మ తిరుపతికి క్యాబ్ బుక్ చేసుకుని బయలుదేరతాడు. వరుణ్ కొంచెం దూరంగా ఉండి ఇద్దరిని అబ్జర్వ్ చేస్తాడు. స్నేహ నుంచి ఆనంద్ వర్మ దూరంగా వెళ్ళగానే స్నేహ దగ్గరికి వరుణ్ వచ్చి ఎదురుగా నిలబడతాడు. ఎవరు నువ్వు అని స్నేహ అడుగుతుంది. నేనెవరో తర్వాత చెప్తాను. ఎందుకు నువ్వు కలిసిన వ్యక్తికి ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చావు, ఎందుకంత హడావిడిగా వెళ్తున్నాడని క్వశ్చన్ చేస్తాడు.
అసలు నీ పేరేంటి అని గట్టిగా అడుగుతాడు. అప్పుడు స్నేహ తన పేరు చెప్తుంది. అంటే నువ్వే నా స్నేహ? కృష్ణ కోసం ఎలాంటి పిచ్చి పనైనా చేస్తావా అని అడుగుతాడు. అసలు ఎవరి వ్యక్తి కృష్ణ గురించి నా గురించి ఎలా చెప్తున్నాడని వరుణ్ణి ఆశ్చర్యంగా చూస్తుంది. ఇంతకీ ఆనంద్ వర్మకి ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చావు? ఎందుకు మా నాన్న అంత కంగారుగా క్యాబ్లో బయలుదేరాడు చెప్పు అని అంటాడు. స్నేహ ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అలాగే షాక్లో ఉంటుంది. నీ గురించి, నువ్వు చేసే పిచ్చి పనుల గురించి కృష్ణకి పూర్తిగా తెలిస్తే నీ ముఖం కూడా చూడడు. ఇప్పటికైనా ఆనంద్ వర్మకు ఏం చెప్పావో నాకు చెప్పు అని అంటాడు వరుణ్. అప్పుడు కూడా స్నేహ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. వెంటనే వరుణ్, నీ పని ఇలా కాదు, కృష్ణతో చెప్తే గాని నువ్వు పూర్తి డీటెయిల్స్ చెప్పవని కృష్ణకి కాల్ చేసి స్నేహని మాట్లాడమంటాడు. కృష్ణ ఫోన్ అటెండ్ చేస్తాడు. వెంటనే స్నేహ, హలో కృష్ణ, నేను స్నేహని అని కంగారు పడుతూ ఉంటుంది. వరుణ్ ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చిందని క్వశ్చన్ చేస్తాడు కృష్ణ. అప్పుడు ఏడుస్తూ జరిగిందంతా కృష్ణకి చెప్తుంది. కృష్ణ వెంటనే షాక్ అవుతాడు. అంటే ఇదంతా నువ్వే చేస్తావా? ఎందుకు ఇలా చేస్తావు? స్నేహాని గట్టిగా అరుస్తాడు. శ్యామ చాలా కంగారు పడుతుంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆనంద్ వర్మ ఎందుకు ఇండియాకి వచ్చాడు? అసలు మీ ఇద్దరి ప్లాన్ ఏంటి? నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారని గట్టిగా అడుగుతాడు కృష్ణ. స్నేహ ఏడుస్తూ అడ్రస్ ఇన్ఫర్మేషన్ అంతా నేనే ఇచ్చాను కృష్ణ, నిన్ను నన్ను కలుపుతానని మాటిచ్చాడు, దానికోసం ఇదంతా చేయవలసి వచ్చిందని అంటుంది స్నేహ. వెంటనే కృష్ణకి చాలా కోపం వస్తుంది. నువ్వు చేసిన పిచ్చి పని వల్ల ఒక చిన్నారి ప్రాణం ప్రమాదంలో పడింది. ఇప్పుడు లాస్యకి ఏమైనా అయ్యిందంటే నిన్నస్సలు ప్రాణాలతో వదలని గట్టిగా ఫోన్లో అరుస్తాడు కృష్ణ. అసలు ఆనందవర్మ ఎవరో తెలుసా? లాస్యకి సొంత తాతయ్య. ఆస్తి కోసం చిన్న పిల్లాని కూడా చూడకుండా లాస్యని చంపడానికి ఇదంతా చేస్తున్నాడు. ఈ విషయాలేమీ తెలుసుకోకుండా పిచ్చిదానిలాగా అడ్రస్ డీటెయిల్స్ అని షేర్ చేస్తావు స్నేహ. నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తావు, నిన్ను లైఫ్లో క్షమించనని అంటాడు కృష్ణ. స్నేహ కంటినీరు పెట్టుకుని లాస్యాని చంపడానికి ఇన్ఫర్మేషన్ అడుగుతున్నాడని అనుకోలేదు. అంతా తెలిసిన తర్వాత ఆనందవర్మ తన ప్లాన్ నాకు చెప్పడం మొదలుపెట్టాడు. ఆనందవర్మ ఇచ్చిన హింట్ ద్వారా నేను నీకు కాల్ చేసి అజ్ఞాత వ్యక్తిలా మాట్లాడాను. లాస్య ప్రాణాలు కాపాడుకోమని హెచ్చరించాను. నేను ఇదంతా కూడా లాస్యని చంపడానికి ప్లాన్ చేయలేదు, నిన్ను దక్కించుకోవాలని మాత్రమే అనుకున్నాను. ఆనందవర్మ ప్లాన్ మేఘన లాస్యల్ని చంపడం అని, అది కూడా తను నేరుగా చూడాలని లండన్ నుంచే ఇండియా వచ్చాడు. ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసమే ఆనంద్ వర్మని మీట్ అయ్యాను. తన దగ్గర ప్లాన్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని మళ్ళీ అజ్ఞాత వ్యక్తిలా కాల్ చేసి నీకు చెప్పాలి అనుకున్నాను.
కానీ ఇంతలోనే వరుణ్ నన్ను కనిపెట్టేశాడు. ఇదంతా కేవలం నీకోసమే చేశాను, కానీ లాస్య ప్రమాదంలో పడుతుందని అస్సలు ఊహించలేకపోయాను. నన్ను క్షమించు కృష్ణ అని అంటుంది స్నేహ. వెంటనే వరుణ్ స్నేహ దగ్గర నుంచి ఫోన్ లాక్కుని, కృష్ణ నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఆనంద్ వర్మ అక్కడికి వచ్చే వరకు ఆ కాంట్రాక్ట్ కిల్లర్స్ లాస్యని ఏమీ చేయరు. ఇదే మనకి అనువైన సమయం. వెంటనే లాస్యని, మేఘన, శ్యామ ముగ్గురిని తీసుకుని బయలుదేరి ముంబై వచ్చి, ఈ లోపు నేను మా నాన్నను వెంబడించి అసలు ఏం జరుగుతుందో నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. మనకి ఎక్కువ టైం లేదు కృష్ణ, అర్జెంటుగా బయలుదేరని అంటాడు వరుణ్. వరుణ్ కూడా వెంటనే క్యాబ్ మాట్లాడుకుని ఆనంద్ వర్మని ఫాలో అవడానికి బయలుదేరుతూ ఉండగా స్నేహ కూడా వరుణ్తో పాటు వస్తానని రిక్వెస్ట్ చేస్తుంది. స్నేహని నమ్మటం కొంచెం కష్టమైన విషయం. అందుకే వరుణ్ స్నేహ దగ్గర మొబైల్ తీసుకుని తనతో పాటు ఆనంద్ వర్మని ఫాలో చేయడానికి యాక్సెప్ట్ చేస్తాడు. ఇద్దరికీ కూడా క్యాబ్స్ ఒకదాని తర్వాత ఒకటి చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటాయి. ముందు కారులో ఆనంద్ వర్మ, వెనుక కారులో వరుణ్ మరియు స్నేహ ఇద్దరు ఉంటారు. ఈలోపు అమర్నాథ్కి కృష్ణకి కాల్ చేస్తాడు. టికెట్స్ పని ఏమైంది అని సీరియస్గా అడుగుతాడు కృష్ణ. సార్, ఈవినింగ్ వరకు ఫ్లైట్స్ ఏమీ ఖాళీ లేవు, ఈవినింగ్ సిక్స్ థర్టీకే ఖాళీ ఉన్నాయి, బుక్ చేయమంటారా అని అడుగుతాడు. అంత టైం లేదు అమర్నాథ్, అర్జెంటుగా క్యాబ్ బుక్ చేయి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈవినింగ్ లాగా మేము ముంబై చేరుకోవాలి. సరే సార్, ఇప్పుడే క్యాబ్ బుక్ చేసి మీకు డీటెయిల్స్ పంపిస్తానని అమర్నాథ్ కాల్ కట్ చేస్తాడు. వన్ త్రీ అవర్స్ తర్వాత క్యాబ్ డీటెయిల్స్ కృష్ణ మొబైల్కి వస్తాయి. క్యాబ్ వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. ఈలోపు శ్యామ వెళ్ళి మేఘనాకి అర్జెంటుగా ముంబై వెళ్ళాలని చెప్పి నిద్రలేపుతుంది. లాస్యని కూడా రెడీ చేస్తుంది. అందరూ కూడా హడావిడిగా క్యాబ్లో ముంబై బయలుదేరుతారు. ఆనంద్ వర్మ క్యాబ్ డ్రైవర్ని స్పీడ్గా పోని అర్జెంటు పని ఉందని హడావిడి చేస్తూ ఉంటాడు. వెనుక వరుణ్, స్నేహ చాలా టెన్షన్ పడుతూ ఆనంద్ వర్మని ఫాలో చేస్తుంటారు. అలా తిరుపతికి ఇంకా వంద కిలోమీటర్లు ఉంది అని ఆనంద్ వర్మ క్యాబ్ డ్రైవర్ని ఎక్కువ హడావిడి పెట్టడం వలన క్యాబ్ డ్రైవర్ చాలా వేగంగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఒక టర్నింగ్ దగ్గర ఎదురుగుండా లారీ వస్తుంది. అది క్యాబ్ డ్రైవర్ గమనించడు. కళ్ళు మూసి తెరిచే లోపల యాక్సిడెంట్ జరిగిపోతుంది. వెనకాలే ఉన్న వరుణ్, స్నేహ యాక్సిడెంట్ని గమనిస్తారు. అదే సమయానికి ఆపోజిట్లో వస్తున్న కృష్ణ వాళ్ళ క్యాబ్ కూడా వరుణ్ చూసి ఆగుతుంది. వరుణ్ వెంటనే అంబులెన్స్ ఫోన్ చేసి ఆనంద్ వర్మ పరిస్థితి చెప్పి అంబులెన్స్ బుక్ చేస్తాడు. వెంటనే అంబులెన్స్ రావడం, మేఘ మేఘన వరుణ్ణి కలుసుకోవడం ఒకేసారి జరుగుతాయి. ఆనంద్ వర్మ తన లెఫ్ట్ లెగ్ యాక్సిడెంట్లో పోగొట్టుకుని రోడ్డు మీద పడి ఉంటాడు. కృష్ణ మరియు వరుణ్ ఫ్యామిలీ అంతా కలిసి ఆనంద్ వర్మని తన చేతులతో ఎత్తుకుని అంబులెన్స్లో ఎక్కించి తిరుపతిలోని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇదంతా కూడా ఆనంద్ వర్మ గమనిస్తూ ఉంటాడు. ఒక పక్క ఫ్యామిలీ కలిసిందని ఆనందపడాలో, తన తండ్రి ఆపదలో ఉన్నాడని బాధపడాలో వరుణ్కి అర్థం కాదు.
కానీ లాస్య ఫేస్ చూడంగానే వరుణ్కి ఎక్కడలేని ఆనందం వస్తుంది. ఒక చేతితో లాస్యని ఎత్తుకుని మరో చేతితో మేఘనాన్ని హగ్ చేసుకుంటాడు వరుణ్. ఆనంద్ వర్మని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుని వెళ్తారు. శ్యామ డాక్టర్ అవ్వడం వలన ఆపరేషన్ థియేటర్లోకి ఆనంద్ వర్మతో పాటు వెళ్తుంది. శ్యామ దగ్గరుండి ఆపరేషన్ చేస్తుంది. చాలా టైం తర్వాత డాక్టర్స్ ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకు వచ్చి ఆనంద్ వర్మకు ప్రమాదవశాత్తు లెఫ్ట్ లెగ్ కోల్పోయాడని, పూర్తిగా డ్యామేజ్ అవడం వల్ల లెఫ్ట్ లెగ్ని తీసేయాల్సి వచ్చిందని వరుణ్కి చెప్తారు. అందరూ బాధపడతారు. కానీ ఆనంద్ వర్మ కళ్ళల్లో ఏదో ఒక తెలియని సంతోషం కనబడుతుంది. కొద్దిసేపటి తర్వాత ఆనంద్ వర్మను ఐసీయూ సెక్షన్కి మారుస్తారు. ఆనంద్ వర్మ లాస్యని దగ్గరికి తీసుకుని నుదుటిపైన ముద్దు పెట్టుకుంటాడు. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. నిన్ను చంపడానికి నేను లండన్ నుంచి వచ్చాను, కానీ దేవుడు నాకు సరైన శిక్ష వేశాడు. ఇప్పుడు మీరందరూ వచ్చి ఉండకపోతే నా ప్రాణాలు అక్కడే పోయిండేవి. ఇందులో స్నేహ తప్పు కూడా ఏమీ లేదు. కేవలం కృష్ణ కోసమే ఇదంతా చేసింది. వరుణ్ నా కోసం చాలా త్యాగాలు చేశాడు. కానీ నేనే నా డబ్బు పైన ఉన్న మూర్ఖత్వంతో ఎవరిని గుర్తించలేకపోయాను. ఎప్పుడు కూడా డబ్బు కావాలి అని డబ్బు కోసమే తిరిగాను. ఒక్కసారి కూడా బంధాలకు విలువ ఇవ్వలేదు. నేను పడిన కష్టాలు నన్ను డబ్బు వైపే నడిపించాయి. డబ్బిస్తే ఏదైనా జరిగిపోతుందని భ్రమలో ఇన్ని రోజులు బ్రతికాను. కానీ అసలు బంధాల విలువేమిటో నాకు ఇప్పుడు తెలిసి వచ్చేలా చేశాడు దేవుడు. మేఘన దగ్గరికి తీసుకుని చేయి పట్టుకుని, నన్ను క్షమించు తల్లి, ఎవరు చేయకుండా తప్పు నేను చేశాను. వరుణ్ణి నిన్ను దూరం చేశాను. ఈ చిన్నారి తల్లికి మూడు సంవత్సరాలుగా తండ్రి ప్రేమను దక్కనివ్వకుండా చేశాను. ఇలాంటి దుర్మార్గునికి తగిన శిక్ష ఆ దేవుడు విధించాడు. కానీ నాకు ఇప్పుడే అసలు సంపద అంటే ఏంటో తెలుస్తుంది. మీరందరూ కలిసి నాకు సహాయం చేయకపోయి ఉంటే నర్రోడ్డు మీద దిక్కులేని చావు చనిపోయేవాడిని. ఈ పాపిష్టివాణ్ణి క్షమించండి తల్లి అని రెండు చేతులెత్తి దండం పెడతాడు. వెంటనే అందరూ కూడా కంటనీరు పెట్టుకుంటారు. వరుణ్, మేఘన, లాస్య కలిసి ఆనంద్ వర్మ చుట్టూ నిలబడి ఆనంద్ వర్మకి ధైర్యం చెప్తారు. కృష్ణ మరియు శ్యామ బయటకు వెళ్ళి నిలబడతామని బయటకు వెళ్తుండగా ఆనంద్ వర్మ ఇద్దరిని కూడా వెనక్కి పిలుస్తాడు. కృష్ణ చెయ్యి పట్టుకుని, నీలాంటి గొప్ప స్నేహితుడు వరుణ్ లైఫ్లోకి రావడం ఆ దేవుడిచ్చిన వరం. శ్యామకు నీకు దగ్గరుండి పెళ్లి చేపిస్తాను. మీ నాన్న కూడా ఇలాగే మిడిల్ క్లాస్ పీపుల్తో నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోతే నేను సొంతంగా సంపాదించుకున్న ప్రాపర్టీస్లో సగభాగాన్ని శ్యామకు రాస్తాను. అప్పుడు మీ నాన్న శ్యామకిచ్చి నీ పెళ్లి చేస్తాడు అని సమాధానమిస్తాడు ఆనంద్ వర్మ. ఆ మాట వినగానే కృష్ణకి చిన్నపాటి నవ్వు పెదాలపైన కనిపిస్తుంది. నా వారసత్వంగా వచ్చిన ఆస్తితో పాటు నా ఆస్తి మిగిలిన మొత్తాన్ని లాస్యకి అప్పచెప్పేసి ప్రశాంతంగా రిలాక్స్ అయిపోతాను. ఇంతకన్నా గొప్ప లైఫ్ నాకు దొరకదు. ఇంక నేను ఇక్కడ ఒకరికి సమాధానం చెప్పాలని స్నేహ వైపు చూస్తాడు ఆనంద్ వర్మ.
కృష్ణని నువ్వు ఇష్టపడ్డావు, అందులో ఎలాంటి తప్పు లేదు. కానీ అవతల వాళ్ళు కూడా నిన్ను ఇష్టపడేలా చేసుకోవాలి. కృష్ణ శ్యామకి ఎప్పుడో మనసు ఇచ్చేశాడు కనుక కృష్ణ నుంచి తిరిగి ప్రేమను ఆశించడం సరైన డెసిషన్ కాదు. నీకు తగిన వరుణ్ణి నేనే వెతికి దగ్గరుండి పెళ్లి చేస్తాను. కృష్ణ నిన్ను క్షమించి లైఫ్ లాంగ్ బెస్ట్ ఫ్రెండ్ లాగా ఉండేలాగా నేను కృష్ణతో మాట్లాడతానని ఆనంద్ వర్మ స్నేహతో అంటాడు. స్నేహ ఒకసారి కృష్ణ వైపు చూసి, నన్ను క్షమించు కృష్ణ, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయనని చెప్పి అక్కడి నుంచి ముంబైకి వెళ్ళిపోతుంది. కృష్ణ వరుణ్ ఇద్దరు పక్క పక్కనే నిల్చుని ఆనంద్ వర్మ వైపు చూస్తారు. మేఘన ఆనంద్ వర్మకి జ్యూస్ ఇస్తుంది. ఇంకోవైపు లాస్య ఆనంద్ వర్మతో కబుర్లు చెబుతూ నవ్విస్తూ ఉంటుంది. శ్యామ రిపోర్టులు చూస్తూ డాక్టర్స్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇదే కదా వరుణ్ మనం కోరుకున్నదని కృష్ణ మరియు వరుణ్ సంతోషపడతారు. అలా కొద్ది రోజుల తర్వాత అందరూ లండన్ చేరుకుంటారు. తన బిజినెస్ బాధ్యతలన్నీ వరుణ్కి అప్పచెప్తాడు ఆనంద్ వర్మ. తన పూర్వీకుల ఆస్తి మొత్తం లాస్య పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేస్తూ గార్డియన్గా వరుణ్ని ప్రకటిస్తాడు. కృష్ణ కూడా శ్యామాని పెళ్లి చేసుకుని లండన్ వచ్చేస్తాడు. అందరూ కలిసి ఒకే విల్లాలో ఉంటారు. వరుణ్ స్టార్ట్ చేసిన కంపెనీ వరల్డ్లోనే నెంబర్ వన్ కంపెనీగా ఎదుగుతుంది. ఇలా అందరూ హ్యాపీగా ఉంటారు. ఈ కథ ప్రళయం ముగిసి ప్రణయమే గెలుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ ఈ రోజుతో ఎండ్ అయిపోయింది. రేపటి నుంచి మరో కొత్త స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కావాలంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.